అసలు భయం వేస్తుంది. అంటే జంధ్యాల పండుగ అని చెప్పేసి అంటారంట. సో వాళ్ళకి స్పెషల్గా అంటే వాళ్ళకి ఏమి ఉండవు అని చెప్పేసి ఇది ఒకటి డిజైన్ చేశారు. అది దేవుడు నేను జంజం మార్చుకున్నాను, ఇక్కడ అన్ని చేశాను. మా అక్క కట్టింది ఎవరిని వాళ్ళ తర్వాత అయినా చూసుకుంటారు అనమాట. రిటర్న్ అన్ని
ఫస్ట్ బోని
ముక్ బ్యాగ్ ముక్ బ్యాగ్ వెయ్యి పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది
భయపడుతున్నాడు. లేదు నాన్న.
ఇచ్చామని నోవి చూపించి అంటే దేవుడిచ్చింది చెల్లి.
చూపించరా నోహి, గిఫ్ట్ చూపించు. ఉంది ఉంది ఉంది.
ఉన్ని ఉన్ని తీసుకో. ఇంకా మా రాఖీల పండుగ అయితే అయిపోయింది అనమాట. చిల్లీ మష్రూమ్ ఆర్డర్ పెట్టామన్నమాట. యువతి ఫ్యాషన్స్ అని చెప్పేసి ఇక్కడ నర్సీపట్నంలో ఉంటుంది. మా ఆయన అన్ని అన్ని అని పిలుస్తుంది అనమాట. Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈ రోజే స్పెషల్ డే అనమాట. ఒకటి రాఖీ పండుగ, ఇంకొకటి ఏంటి లెనీషా బాబుకి చెవులు కుట్టేస్తాం అనమాట.
చెవులు కుట్టేస్తాం.
ఈ ఈ రోజునే ముహూర్తం అనేది బాగుంది అని చెప్పేసి అన్నారు. ఎయిట్ ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకి కరెక్ట్గా. ఇప్పుడైతే ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు అయింది, ఇంకా గంట ఉంది. ఈ పాపనైతే మనం ఈ అదే చెవులను లేకుండా ఇదే చూడడం అనమాట. సో యాక్చువల్గా పడుకుని పోయింది, రెడీ చేద్దాం అనేసరికి ఓకే పడుకున్నప్పుడు ఎందుకులో బొట్టు పెట్టడం వల్ల వేసాక పెడదామని అలా పడుకోబెట్టేసాం.
ఇంకా గీత పాప అయితే లేలేదు, ఇంకా పడుకునే ఉండాలి.
పడుకొని ఉంది. మా ఆయన అయితే స్నానం చేస్తారు, నేను స్నానం చేస్తాము, ఇంకా రెడీ కూర్చున్నాం అనమాట. యాక్చువల్గా ఇదంటే మగవాళ్ళ పండుగ అంటారంట, జంధ్యాల పండుగ అని చెప్పేసి అంటారంట. సో వాళ్ళకి స్పెషల్గా అంటే వాళ్ళకి ఏమి ఉండవని చెప్పేసి ఇది ఒకటి డిజైన్ చేశారు. అది ఏముండవు.
అది జంజాలు ఉన్న వాళ్ళు కాదు,
ఆహా, ఓహో, అందరికీ జంధ్యాలు ఉండవు కదా, ఓన్లీ జంధ్యాలు ఉన్న వాళ్ళకి ఆ పండగ అంట.
అందరూ మార్చు.
మా మిగతాది రాఖీ పండుగ. అక్కెళ్ళి తమ్ముడికి కట్టది, అన్నెళ్ళి సారీ చెల్లెళ్ళి అన్నీకి కట్టది రాఖీలు అనేవి.
ధరణి అయితే నేను లిస్ట్ రాసింది. సో ఈరోజు ఒక రౌండ్ వేసుకుని వచ్చేసి ఈ నెల రోజులకి డబ్బులు సంపాదించేసుకుంటే ఖర్చులకు పనికి వస్తాయని చెప్పేసి ప్లాన్ చేస్తుంది. ఒక ఐదు రూపాయల స్వీట్ అన్ను పది రూపాయలు రాఖీ కట్టేసి,
నిన్న నేను రవ్వ లడ్డు చేసిన అందరి కోసం, మా అన్న తమ్ముళ్ళ కోసం.
అదే చెప్తాను, ఐదు రూపాయల స్వీటు పది రూపాయలు రాఖీ కట్టి ఒక ఐదు వందలు ఇది కొట్టడానికి ప్లాన్ చేస్తున్నాను. అంతే, యూట్యూబర్ కదా, మరి వంద రెండు వందలు ఇస్తే వాళ్ళకి వీడియోలు చూపిస్తాం, మళ్ళీ వాళ్ళ పరుగు పోద్దని కనీసం ఫిక్స్ అయిపోయింది అనమాట.
ఇలాగే అంటారండి.
కనీసం ఒక్కొక్క క్యాండిడేట్ నుంచి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే పక్కాగా వస్తుంది.
సో గాయస్, చాలా మంది అడుగుతున్నారు, అక్క నువ్వు ట్రిప్స్ వెళ్తావు కదా, మరి నీ ట్రిప్స్లో కూడా స్కిన్ కేర్ రొటీన్ ఎలా చేస్తావు, ఎప్పుడు మాకు వీడియోలో షేర్ చేయమని చెప్పేసి. ట్రిప్స్లో కూడా నేను వాడతానండి.
ఆ బిజీ టైంలో మీతో షేర్ చేసుకోవడం అవ్వదనమాట, నేను ఏమేమి వాడతాను అని చెప్పేసి. సో ఈ రోజు అయితే మళ్ళీ మీతో షేర్ చేస్తున్నా. యాక్చువల్గా చాలా మందికి తెలుసు, నేను గత టూ ఇయర్స్గా ఇవే యూజ్ చేస్తున్నాను, క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ అనమాట. సో ఇగోండి, యాక్చువల్గా ఫేస్ వాష్ అయితే ఆల్రెడీ చేసేసుకున్నాను. ఫేస్ వాష్ వచ్చేసరికి నాకు ఇది ఇచ్చారనమాట, gentle cleansing face wash. So దీంతో ఆల్రెడీ ఫేస్ వాష్ అయిపోయింది. ఇప్పుడైతే సన్ స్క్రీన్ రాసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసరికి చిన్నది రాసుకోవాలి, చాలా అంటే చాలా చిన్న అమౌంట్ తీసుకుంటే మన ఫేస్కి రాసేసుకుంటే సరిపోతుంది అనమాట. సో యాక్చువల్గా ఈ క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ వల్ల నాకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వచ్చాయండి. అప్పుడు చాలా స్పాట్స్ ఉండేవన్నమాట, డార్క్ స్పాట్స్ కానీ, నెక్స్ట్ సర్కిల్స్ కానీ, పోర్స్ కానీ. సో అవన్నీ ఇప్పుడు బాగా క్లియర్ అయిపోయాయి నేను టూ ఇయర్స్గా రెగ్యులర్గా ఇదే ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల. సో ఇది వచ్చేసరికి మనం బయటకి వెళ్ళి ట్రీట్మెంట్ ఏం తీసుకోక్కర్లేదండి. మనం ఇంటి దగ్గర కూర్చొని మొబైల్ పట్టుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ దీంట్లో టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది అనమాట. మనం మన ఫేస్ని అనాలిసిస్ చేసి వాళ్ళైతే ఒక కిట్ అనేది మనకి ప్రొవైడ్ చేసేస్తారు. అది మనకి వాడుకుంటే చాలు అనమాట. క్లియర్గా డీటెయిల్స్ కావాలంటే ఫస్ట్ అయితే వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. యాక్చువల్గా ఇవి క్యూర్ స్కిన్ ప్రొడక్ట్స్ అండి. ఇవి ఎలా మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కిందనైతే first Cureskin app link అయితే ఇస్తున్నాను. ఆ లింక్ని అయితే ఫస్ట్ క్లిక్ చేసేసి అందులో మనకి మన లైఫ్ స్టైల్ గురించి కొన్ని క్వశ్చన్స్ క్వశ్చన్స్ అనేవి అడుగుతారనమాట. ఆ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేసిన తర్వాత ఫ్రీ స్కిన్ అనాలిసిస్ ఉంటుంది. దీనికి మనం రూపాయి కూడా ఖర్చు పెట్టక్కర్లేదు. సో మన ఫొటోస్ని పెడితే అక్కడ స్కానింగ్ చేస్తుంది అనమాట. ఫ్రీగా స్కాన్ చేసి మన ఫొటోస్ మీద ఏమైనా పోర్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, స్పాట్స్ కానీ ఏ ఉన్నా కూడా ఆ స్క్రీన్ మీద అనేది కనిపిస్తుంది. అవి మనకి ఎక్స్పీరియన్స్డ్ స్కిన్ డాక్టర్స్, ఇందులో డెర్మటాలజిస్టులు ఉంటారనమాట. సో వాళ్ళు మన ఫేస్ని బాగా అబ్జర్వ్ చేసి మన ఫేస్కి ప్రాబ్లమ్స్కి తగ్గట్టు ఏ కిట్ పంపించాలో ఆ కిట్ అనేది పంపిస్తారు. అలా వచ్చింది నాకు ఈ క్యూర్ స్కిన్ కిట్ అనమాట. ఇందులో ఫోర్ ప్రొడక్ట్స్ వచ్చేసాయి నాకు. ఫేస్ వాష్ ఒకటి, సన్ స్క్రీన్ ఒకటి, నెక్స్ట్ కొజిక్ ప్లస్ క్రీమ్ ఒకటి, నెక్స్ట్ రీస్ట్రక్చర్ క్రీమ్ ఒకటి. సో నా ఫేస్ యొక్క ప్రాబ్లమ్స్ బట్టి నాకు ఇవి ఇచ్చారనమాట. అలానే సన్ స్క్రీన్ వచ్చేసరికి వేసవికాలమే రాయాలని చాలా మంది ఫీల్ అయిపోతూ ఉంటారు. అలా కాదండి, వర్షాకాలమైనా శీతాకాలమైనా వేసవికాలమైనా ఎప్పుడైనా సరే మనం సన్ స్క్రీన్ అనేది రాసుకుంటూ ఉండాలన్నమాట. దానివల్ల స్కిన్ అనేది మనకి ముసలిగా అవ్వదు, చాలా బాగుంటది, నీట్గా అందంగా ఎప్పుడు మంచిగా ఉంటది అనమాట. సో అలానే ఇది వచ్చేసరికి నాకు ఇచ్చింది రీస్ట్రక్చర్ క్రీము. నాకు ఇక్కడ డార్క్ స్పాట్స్ అప్పుడు వచ్చాయన్నమాట ఎక్కువగా, అందుకోసం అని చెప్పేసి ఇచ్చారు. స్కిన్ ఇది రిపేర్ చేసి స్కిన్ మీద ఉన్న డ్యామేజ్ అంతా క్లియర్ చేసేస్తుంది అనమాట. ఇది కొజిక్ ప్లస్ క్రీమ్ అనేది నైట్కి ఇచ్చారనమాట. నైట్ టైం పడుకున్నప్పుడు నేను ఇది రాసుకుంటాను. దీంతో డైలీ నేనైతే ఫేస్ వాష్ అనేది చేసుకుంటాను అనమాట. So evening or morning, so అలాగా అన్నట్టు. ఈ ఫేస్ వాష్ వచ్చేసరికి మనకి జెంటల్గా ఫేస్ అంతటిని మంచిగా క్లీన్ చేస్తుంది. సో నాకు భలే ఉంటుంది దీంతో ఫేస్ వాష్ చేసుకుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట.
సో మీ అందరికీ ఇవే ఇస్తారని కాదండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇస్తారు. ఈ కిట్ ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే మనకు వచ్చేస్తుంది. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి మనకి ఫ్రీ స్కిన్ అనాలిసిస్ అయిపోతుంది, కిట్ అనేది ఇంటికే డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ట్వంటీ వన్ డేస్కి ఫాలోఅప్ చేస్తూ ఉంటారు. ఓన్లీ ఫోన్లే కిట్ ఇచ్చాం కదని చెప్పేసి వదిలేరు అనమాట. నియర్లీ ఈ కిట్ మనకి త్రీ మంత్స్ వరకు వచ్చేస్తుంది. నెక్స్ట్ డైట్ ప్లాన్ కూడా ఇందులో వీళ్ళే ఇస్తారనమాట. డైట్ కూడా మనం అది చూసేసి మనం ఏం తినాలి ఏం తినకూడదు అని చెప్పేసి, ఎప్పుడైనా మనం అన్ని వాడితే సరిపోదండి, దానికి తగ్గట్టుగా డైట్ ప్లాన్ తీసుకుంటేనే మన స్కిన్ అనేది ఎప్పటికప్పుడు అందంగా గ్లోగా మంచిగా మారుతుంది అనమాట. నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను కాబట్టి దీనికి స్టిక్ ఆన్ అయిపోయి ఉండిపోయాను కాబట్టి నాకైతే బెస్ట్ రిజల్ట్స్ వచ్చాయి అనమాట. సో మీరు కూడా కంపల్సరీగా తీసుకోవాలి. మీరు యూజ్ చేయాలనుకుంటే కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. నా స్కిన్కి అయితే పడ్డాయి అనమాట. ఎందుకంటే వీళ్ళు డర్మటాలజిస్టులు కాబట్టి మనకు తగ్గట్టుగా మనకు ప్రొడక్ట్స్ అనేవి ఇస్తారు. సో అలా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఈ డైలీగా నేను Cureskin ప్రొడక్ట్స్ వాడుతున్నాను కాబట్టి వాళ్ళకి నాకు ఒక బాండింగ్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏర్పడిపోయింది అనమాట. దానివల్ల నాకైతే మేడం నేను వీడియోలో కూడా షేర్ చేస్తాను, మా సబ్స్క్రైబర్స్కి మా ఫ్యామిలీ మెంబర్స్ కి డిస్కౌంట్ మీరు ఎంతో కొంత ప్రొవైడ్ చేయండి అని అంటే, సో ధరణి హండ్రెడ్ అయితే Coupon code అయితే ఇచ్చారనమాట. ఆ Coupon code మీరు కూడా యూజ్ చేసినట్టయితే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుందండి. కింద డిస్క్రిప్షన్ లో అయితే లింక్స్ అయితే ఇస్తున్నా, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. సో వీడియో కంటిన్యూ అవుతూ ఉంటది, చూస్తూ ఉండండి.
మా అన్నయ్య కానీ మా తమ్ముడు కానీ ఇస్తున్నప్పుడు వీడియో తీస్తాను. కనీసం మా మాటకైనా నాకు ఐదు వందలు వెయ్యి రూపాయలు చదివిస్తారండి.
చిన్న మేము డబ్బుల కోసం కడతాం అనుకుంటున్నావు ఏంటి? లేదులే అమ్మా, మాకు ప్రేమలో ఆప్యాయతలు ఉండవనుకుంటున్నావు మీలాగా చెప్పు. అసలు ఆడవాళ్ళకి సెంటిమెంట్స్ ఎక్కువ, ప్రేమలు ఎక్కువ, ఆప్యాయతలు ఎక్కువ.
అది రాఖీ పండుగ రోజు మరీ ఎక్కువ వచ్చేస్తుంది, అదే అంటాను నేను కూడా. నాలుగు రోజులు దొబ్బే అని అంటారు.
చూడండి ఎలాగే వేసుకుంటారు అనమాట.
అక్క తలనొప్పి పెట్టండి మసాజ్ చేయనంటే దొబ్బిరా ఇప్పుడు ఎవరు చేస్తాడు నాకు పని లేదనుకుంటాను ఏంటని అంటారు. అదే రాఖీ పండుగ రోజు తమ్ముడు నీకు ఎందుకు నేను మసాజ్ చేసేసి నీకు రాఖీ కడతాను రా.
అదే రాఖీ పండుగ రోజు జస్ట్ ఫర్ కామెడీ అనమాట. సో ఇప్పుడు నుంచి నైట్ వరకు మేము ఎలా స్పెండ్ చేస్తాం అనేది వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. కంపల్సరీగా షూట్ చేస్తా.
ఈరోజు కలెక్షన్ కూడా సాయంత్రం వీడియోలో చెప్తుంది. సో చివరి వరకు అయితే పక్కా చూడండి.
దేని కలెక్షన్ ఏంటండి, ప్రేమతో వాళ్ళు ఇస్తారు, మేము పుచ్చుకుంటాం అంతే. దాన్ని నువ్వు కలెక్షన్ అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు అనమాట. చూద్దాం ఎవరెవరు ఎంత ఇస్తారో, నేను ఎంతమందికి కడతానో తెలియాలి కదా ఫస్ట్.
కానీ రాఖీ పండుగ రోజు ఒక ఏమంటాం, మీ అన్నయ్య తమ్ముడు ఎలాంటి వాళ్ళనేది పక్కన పెట్టండి, ప్రతి ఒక్కరితోటి కూడా ఒక ప్లెడ్జ్ అయితే తీసుకోండి. ఈ మధ్యన సొసైటీ అయితే బాగాలేదు. నా ఒక్కదాన్నే చెల్లెలు అనుకోవడం కాదు, సొసైటీలో అందరినీ కూడా నా అక్కలు నా చెల్లెళ్ళు అనుకోవడం చాలా మంచిది.
అందరినీ చెల్లెల్లాగా
సో ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తాను. అక్క చెల్లెలు పక్కన పెట్టండి, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పిస్తాను, నా వల్ల ఎవరికి హాని కలగదు అని ఒక మాట అయితే తీసుకోండి.
నువ్వు నాకు మాట ఇవ్వు అనేసి మాట మాట తీసుకోండి.
నేను కూడా మీ ముందర అందరి ముందర ఇదే మాట అయితే ఇస్తున్నాను. నా వల్ల అయితే ఎవరికి హాని కలగదు, అందరికీ రక్షణ కల్పిస్తాను.
చెప్పండి.
యాక్చువల్గా ఇన్సిడెంట్స్ వింటుంటే చాలా అంటే చాలా బాధ వేస్తుందండి. ఆడపిల్లల్ని ఒకప్పుడు పోషించడానికి కనాలంటే భయపడేవారు నాని, ఇప్పుడు వాళ్ళని రక్షించుకోవడానికి కూడా భయపడవలసిన రోజులు వస్తున్నాయి అన్నమాట.
భయపడాల్సిన రోజు,
అమ్మ ఆడపిల్లలు ఇంట్లో ఉన్నారని అంటే ఎంత జాగ్రత్తగా వాళ్ళని కంటికి రెప్పల్లా కాపాడుకోవాలి. నిజంగా అలా ఉంది బయట ఆ ప్రపంచం అంతా. లేకపోతే డాక్టర్ని నాని వాళ్ళు డ్యూటీలో ఉన్న డాక్టర్ని అలా చేశారంటే వాళ్ళు ఎంత దారుణంగా ఉన్నారు చూడండి.
అది కూడా డ్యూటీలో ఉన్న డాక్టర్.
నెక్స్ట్ వాళ్ళని కప్పిపుచ్చడానికి ఎంతమంది తెలుసునని కవర్ చేస్తుంటారు. ఈ ఇన్ఫ్లుయెన్స్ మీద ఉన్న వాళ్ళందరినీ ఇచ్చేస్తారనమాట. తప్పుని తప్పు అని చెప్పడానికి కూడా ఈ సొసైటీలో తప్పుగానే అనుకుంటారు. చాలా బాధ అనిపిస్తుంది ఆ ఇన్సిడెంట్లు విన్నప్పుడు, చూసినప్పుడు. వరుసగా టూ డేస్ నుంచి అండి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే అది తప్పించి ఏం లేదు కదా. ఎక్కడ చూసినా ర్యాలీలు చేస్తున్నారు, అది చేస్తున్నారు. ఇప్పుడు జనాలు చేస్తారు, కానీ దానికి తగ్గట్టుగా సొసైటీలో పెద్దవాళ్ళు కూడా డిసిషన్ తీసుకోవాలి కదా,
అదే నేను అంటున్నాను. ఇప్పుడు ఒకటి ఒక ప్రాబ్లం జరిగింది, దానికి రూట్ కాజ్ ఏంటి, దానికి సొల్యూషన్ ఏంటి అనేది కనుక్కోవాలన్నమాట.
కనుక్కోవాలి అంతే.
ఇప్పుడు ఆ ప్రాబ్లం అయింది, ఎవరో రేప్ చేశారు, వాళ్ళు ఉరి తీసిస్తే అక్కడితో ఆ ప్రాబ్లం ఆగిపోదు. అంటే వాడిని చూసి భయపడిపోయి ఇంకొకడు రాకుండా ఉండడు, ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు, ఎవడికొకటి కోరికలు పుడతా ఉంటాయి, వాడు మళ్ళీ ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటాడు. అంటే ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి అని అంటే ఇది ఒక ఉద్యమంలా సాగాలి తప్పించి ఏదో ఒక రోజు జరిగే ఈవెంట్లా ఉండకూడదు అనమాట. ఇప్పుడు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీరు శిక్షలు వేయడం వల్ల మారిపోతారు అనుకుంటే ఎప్పటికీ మారరు. ఎందుకంటే మనుషులు మారాలి అనుకుంటే వాడి ఇంట్లో ప్రవర్తన మారాలి, వాడి కుటుంబం మారాలి, వాడి పరిస్థితులు మారాలి. ఇవన్నీ మారాలంటే మనం చెప్తా ఉండాలి. ఇంట్లో పేరెంట్స్ కూడా చెప్తా ఉండాలి, భార్య చెప్తా ఉండాలి, పిల్లలు చెప్తా ఉండాలి, నాన్న నువ్వు ఇలా తయారవ్వకు అని చెప్పేసి. లేదంటే తల్లిదండ్రులు చెప్పాలి, బాబు నువ్వు ఇలాగా ఉండకరా, వాళ్ళని చూసి కొద్దిగా మంచిగా ఉండు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉండాలి. లైక్ ఆడపిల్లలు అయితే భర్తకు కూడా చెప్తా ఉండాలి. ఈ మధ్యన మ్యారీడ్ మెన్ కూడా చాలా కేసెస్లో దొరికిపో దొరుకుతూ ఉన్నారు.
ఉన్నాయి. ఎక్కడైనా ఎవరైనా మారితే బాగుంటది. కానీ మా ఆయన చెప్పిన మాట బాగుందనమాట. అన్నకు అన్నలు అదే చెల్లెళ్ళు అన్నీకి రాఖీ కడతారు, అక్కలు తమ్ముళ్ళకి రాఖీ కడుతున్నప్పుడు ఈ మాట తీసుకోండి అన్నారు చూడండి అతను ఫస్ట్ లోనే వీడియో స్టార్టింగ్ లో.
ప్రతి ఒక్క ఆడపిల్లకి రక్షణ కల్పిస్తాను.
అది మాత్రం చాలా బాగుంది. మాట తీసుకుంటే ఆ మాట ఇచ్చామన్నప్పుడైనా మా చెల్లికి మాట ఇచ్చాను, మా అక్కకి మాట ఇచ్చానన్న భయంకైనా వాళ్ళు ఆగుతారేమో. ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందో చూద్దాం, ఓకేనా? సో కంటిన్యూ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉంటండి. రాఖీ పండక్కి నేనే అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఈయన్ని పిలుచుకోవడానికి కూడా కిందకు హోటల్కి కూడా నేనే రావాలి. అటు చూడండి, రాఖీ కట్టించుకో రాఖీ కట్టించుకుంటూ రారా అని అంటారు. రా ఇక్కడ రాఖీ అయితే తీసామన్నమాట. యాక్చువల్గా చాలా రాఖీలే ఉన్నాయి, ఒక రెండు మూడు కట్టిద్దామని ప్లాన్ చేస్తాను. ఫస్ట్ సంవత్సరం అనమాట నా చేత్తోనే నేను ప్రిపేర్ చేసిన రవ్వ లడ్డు వచ్చేసరికి స్వీట్ కింద పెడుతున్నాను. చాలా టేస్ట్గా ఉంది. నేను ఆల్రెడీ మా ఆయన తిన్నారు. లేదా జీడిపప్పు చూడండి చక్కగా వేసాను, ఇది ఎక్కువ పెడతాను జీడిపప్పు.
మా ఆయనకి నేను తినిపించాలి.
ఎందుకు?
నువ్వు జంజం మార్చుకున్నావు కదా, స్వీట్ తినిపించాలని చెప్పి. యాక్చువల్గా నీకు హ్యాపీ రక్షాబంధన్ చెప్పకూడదు కదా, కొంతమంది చెప్పుకుంటారు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా, ఎందుకంటే నీకు సిస్టర్స్ బ్రదర్ అదే వేరని చెప్పేసి. బట్
Wife is everything.
అవునా, అలా అంటావా? అలా అయితే హ్యాపీ రక్షాబంధన్ అని
Brother, sister, friend, enemy అన్నీ.
అన్నీ అంట అనిన్నా. ఇప్పుడు నేను తినేనా? వద్దులేండి, కొంచెం సేపు ఆగే తింటాను. మా తమ్ముడికి రాఖీ కట్టాక.
ఆ మొక్క తినేది అదే.
ఒరే నీకెళ్ళ బావకి తినిపించాను రా, కావాలంటే అడుగురా బావకి. ఈడైతే మంచి కుర్తా షర్ట్ వేసాడు. ఈ షర్ట్ కూడా వాళ్ళ బావ తీసింది అనమాట. కుర్తీ చాలా బాగుంటుంది ఇది. ఈ డ్రెస్ నాకు ఇష్టం అనమాట. సో ఇప్పుడైతే రెడీ చేసానండి మా తమ్ముడిని. ఇగోండి ఇక్కడ అన్నీ చేశాను. ఇది చూడండి, ఇది నేను ఇస్తున్న గిఫ్ట్ అనమాట. ఆల్రెడీ ప్రీవియస్ ఇలాగా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసి ఉంటారు.
మామూలు పైకెత్తు.
రాఖీ పండగకి అడ్వాన్స్ బుకింగ్గా నేను గిఫ్ట్ కొనేసి ఆల్రెడీ ఇచ్చాను. బట్ ఇంతవరకు అయితే వాడు వేసుకోలేదనమాట. ఈ రోజు కోసం వెయిటింగ్. ఈ చైన్ కూడా వాడి మెడలోకి వెళ్తుంది.
తన చేతితో చేసిన రవ్వ లడ్డు
నీ నా చేతితో చేసిన రవ్వ లడ్డు, నేను కస్టమైజేషన్ చేయించిన రాఖీలు అన్నీ నా స్వయం చేతులతో జరిగాయి ఇవన్నీ.
దగ్గర.
మా ఆయన సపోర్ట్ ఉండాలండి, మా ఆయన సపోర్ట్ లేకుండా ఏంటి జరగదు. రారా కూర్చురా, చేసాను ఇక్కడ చూడండి. కూర్చు పర్లేదురా, ఫ్యాన్ అలా ఉంది, మళ్ళీ ఏ చెమట ఎక్కువ. ఫస్ట్ అయితే బొట్టు పెట్టాలి. ఇప్పుడైతే రాఖీలు కట్టలేదు.
రాత్రి రెండు గంటలు కష్టపడి వీడియోలు చూసేసి అసలు రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నేర్చుకొని ఒక డైరీ రాసుకొని ఈరోజు యాక్ట్ చేస్తుంది అనమాట.
అలా కాదు నన్ను నాకు వచ్చిన రాఖీ పండుగ ఎలా జరగదు
అయితే మరి ఎందుకని పట్టుకుంటాను ఉన్నాను కదా, ఎలాగో వాడేస్తాను నాకు తెలుసు.
ఉన్నావా? అలాగే నీలాంటి తోడు నాకు వంట చాలండి. యాక్చువల్గా ఇంకా గోల్డ్ ఇది కొనలేదండి, బడ్జెట్ లేదనమాట. ఆ భగవంతుడు ఇవ్వాలి కానీ
ఇది కూడా కట్టే మరి ఎందుకు
కడతాను. ఇది కొంచెం లూజ్గా ఉంది, ఆగురా. ఇది తాడుదిరా రారా. అన్ని రాఖీలు చెప్పు, మా అక్క కట్టింది అని చెప్పు. మీరు ఈ పాటికి కట్టుతుంటారు అనుకుంటాను రాఖీలని మీ తమ్ముళ్ళకి అన్నిటికి. స్కూల్ డేస్ అండి అప్పుల్లో మాత్రం ఎవరి చేతులు దొరికితే వాళ్ళకి కట్టి వాళ్ళము. ఎవరే నువ్వు నాకు ఏడు కొన్నావురా, కట్టిందల్లా డబ్బుల కోసం అన్నట్టు. ఏదైనా ఆ సరదా ఎవరి దగ్గర ఉంటుంది సార్. బాగుందా నాని? ఈటింగ్రా నువ్వా అన్నవా? బాగా రాఖీకి బొట్టు పెట్టాలన్నమాట.
అక్షంతలో?
వచ్చేసరికి లాస్ట్లో నేను తింటే హ్యాపీ రక్షాబంధన్ రా. తినిపెత్తాను, వీడికి తెలిసిందో.
అందుకే చిన్నది తినిపించేవాడికి.
వేసి చైన్ కూడా.
ఇలాంటి మూమెంట్ చూడడానికి పాపం మా డాడీ వెళ్ళారు, కింద నా హోటల్లో బిజీ అన్నారనమాట. పాపం తప్పదు కదండి, వీడియోలు అందుకోసమే తీసుకుంటాము, మెమొరీని వాళ్ళ తర్వాత అయినా చూసుకుంటారు అనమాట. ఎస్ అండి, ఫోర్టీ బాగుందా? ఇప్పుడైతే హార్ట్ ఇచ్చేస్తున్నా. అక్షయంతలు ఎత్తాను, ఎత్తండా అన్నీ ఎత్తండా.
ఫస్ట్ బోని ధరణికి ఈరోజు.
ఫస్ట్ భలేగా ఉన్నాయండి నోట్లు, చాలా ఉన్నాయి. తీసుకోవాలి, వద్దు అనకూడదు రక్షాబంధన్కి ఇచ్చినప్పుడు, తప్పది.
మామూలు అప్పుడే తీసుకుంటా, ఇంక ఈరోజు వెళ్తా.
లేగలరా మొక్కు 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 బాగా మొక్కు. వ్యాన్ పెళ్ళి అయిపోయి వ్యాన్ పిల్లలు పుట్టేసి చక్కగా చల్లగా ఉండాలి.
ఆడపిల్ల కట్నం కూడా త్వరగా ఇచ్చిస్తే తీసుకుని
వ్యాన్ అదే ఆడపిల్ల కట్నం మంచి డబ్బులు వస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అల్లుడి కట్నం, కూతురు కట్నం, మళ్ళీ మేనగోళ్ళ కట్నం అన్నీ వస్తాయి అనమాట. సో ఇలాగ హ్యాపీగా రక్షాబంధన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి మా ఇంట్లో.
రక్షణ తీసుకో మరి, మాట తీసుకో.
ఏంటి రక్షణ ఆదర్శ్, ఏ ఆడపిల్లకి హాని చేయనని చేయవా? ఓకే, బుద్ధిగా ఉండాలి, చక్కగా ఉండాలి, అందరినీ నీ అక్కలుగా నీ చెల్లెలుగా భావించాలి. నీ భార్యని తప్పితే రేపు పొద్దున్న పెళ్ళి అయిన తర్వాత నీ భార్యని చక్కగా చూసుకోవాలి. సో ఇలాగ మాట తీసుకోండి మీరు కూడా, అదే అన్న తమ్ముళ్ళ దగ్గర కూడా ఇలాగే మాట తీసుకోండి, ఓకేనా?
రక్షాబంధన్ తోసే బయటికి ఇంకా వెళ్ళిపోరు.
అయిపోయింది, బాయ్ రా.
ఇంకా తమ్ముడితో నాకు పని లేదు, బయటికి వెళ్ళిపోమంటుంది. ఇది
ఆల్రెడీ ఇచ్చాడండి,
అయిపోయింది. పది రూపాయలు రాఖీ కట్టి పదివేలు తీసుకొని ఇంకా
నిజంగా పదివేలు ఇచ్చారు. నేను చూద్దాం మాకు చెప్తాను మీకు రియల్గా అండి, నేను ఏదైనా నిజాయితీ పడరాలన్నమాట. నూట పది ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పదివేల నూట పదహారులు ఫ్రెండ్స్. ఫస్ట్ పోనీ
చెప్పాను నిన్నే, ఫస్ట్ బోనియే గట్టిగా ఉంది.
బాగుంది కదా
ఈరోజు ఎలాగైనా ధరణి అయితే టార్గెట్ పెట్టింది ఒక లక్ష రూపాయలు సంపాదించాలని.
నాని, రోజు రాఖీ పండుగ జరిగితే బాగుంటుంది కదా. సో ఎలాగంటే మీ బ్రదర్స్ ఎంత ఇచ్చారో కింద నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఏదేనండి ఇదంతా ఫన్నీ అనమాట. వాళ్ళు ఎప్పుడు బాగుండాలని చెప్పేసి కోరుకుంటాం అంతేని. వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మాత్రం మాకు సంబంధం ఉండదన్నమాట. వాళ్ళు రూపాయి ఇచ్చినా కూడా మేము ప్రేమతో తీసుకుంటాం. ఇంకా ఇంకా చైన్ వేసేసుకుంది, క్యూట్గా రెడీ అయిపోయింది. తల్లి ఎక్కువసేపు ఆడకో ఆడకో.
బయట
ఇప్పుడైతే ఇంకా చెవులు కుట్టించడానికి టైం వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ పెన్నతోనే చుడతారంట, మార్కింగ్ చేస్తారంట, కరెక్ట్గా ఉంటాయి అనేసి.
మార్కింగ్స్
మీ అంకుల్ తెలిసిన వాళ్ళే, గీత్ కక్కి కూడా అప్పుడక్కడ వీళ్ళే కుట్టారు.
ఫస్ట్ అయితే దేవుడి దగ్గర కొద్దిగా మొక్కేసి బొట్టు పెట్టేసి ఇంకా మామ ఒడిలో కూర్చుని పెట్టి కార్యక్రమం అయితే జరిపిద్దాం.
అసలు భయం వేస్తుంది. అంటే అప్పుడు గీతకి పొడిచినప్పుడు కూడా ఉన్నాం కానీ పక్కన ఏదైనా పిల్లల్ని కావాలని ఏడిపిస్తాం కదా, సూత్తో పొడిస్తే ఎలా ఉంటుంది మనకి, జస్ట్ తినేస్తే ఎవరైనా ఇలా అంటేనే నొప్పి పెడుతుంది, కానీ ఇలా పొడిచేస్తారు.
చెవులా పెట్టుకుంటా, చెవులేవే చెవులేవే
మాకైతే చేస్తారు. నువ్వు పక్కన వీడియో తీస్తున్నా, ఒళ్ళు పెట్టుకో జాగ్రత్త.
ఉంటానులే, కనీసం ఒక తులమైన చదివేస్తారు అనుకున్నాను.
నీ తల సంగతి దేవుడు
సాయి సాయి పొద్దున చెవు ఎట్లా రా నీకున్నది.
పట్టుకోవాలి గట్లా. ఫ్యాన్ ఆపినా
ఉంది ఉంది ఉంది. లెనీసా
మమ్మీ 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 ఇక్కడ మమ్మీ
లేదు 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 అయిపోయింది.
కిందకి జారుతాను పైకి ఉండాలి. ఫోటో తీస్తున్నా డాడీ.
లేదు అయిపోయింది.
ఇగో, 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 ఫోటో తీస్తున్నా. అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఇలా రావు.
అయిపోయింది. లేదు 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 లేదు. ఎంత బాగుంది తెలుసా? అయిపోయి అయిపోయి
నేను వేసుకుంటాను.
ఏటైందే లెనీసా?
నన్ను చూడకండి. వద్దు, అది అయిపోయింది.
మిమ్మల్ని చూస్తా. ఆగనే ఏడు పాపిందండి. అప్పుడు గీతకి అయితే nearly two hours three hours continuous ఏడ్చిందనమాట. ఇప్పుడైతే పర్లేదు, పొడిచిన ఒక ఐదు పది నిమిషాలకి ఏడు పాపేసింది. వాళ్ళ డాడీతో వీడియో కాల్ మాట్లాడుతుంది. మా అన్నయ్య అనమాట, ఇంకొకడు ఉన్నాడు ఆడు ఆర్మీ అనమాట, ఆడు లేడు ప్రస్తుతానికి. ఆడికి ఎప్పుడు ఒక సంవత్సరం కూడా కట్టలేదు కదా, ఒకసారిగా ఒకసారి ఈ సంవత్సరం కట్టాడు.
నీడు కట్టావు కదా, నీడు మేము లేము కదా. అమ్మకి పట్టుకో.
పెళ్ళే అది పట్టు.
అవునా? చూడమని నాన్న ఫోటో తీస్తాను.
చేత్తో వండిందిరా బావా.
నేను నేను చేశానే రవ్వలడ్డు, నేను రాత్రి చేశాను రవ్వలడ్డు.
అవును చెప్పింది ఆ తమ్ముడు చెప్పాడు. ఇద్దరు ఇద్దరు కడతారా? నువ్వు కడతావా? చూపు.
ఇది అయిందా?
గన్ షాట్ కాదు డాడీ.
ఏం లేదు, ఆ కన్సర్ట్ ఉంది. కన్సర్ట్ అయితే ఇది అయిపోద్ది.
Thank you. పిల్లల్ని తీసుకొని మా బావగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. షీలానగర్ కదా.
సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి వన్ అవర్ పడుతుంది. ఇది ఒక థర్టీ కేఎం దాటి వస్తుంది. ఈ ట్రాఫిక్ దాటుకొని వెళ్ళేసరికి వన్ అవర్ దాటిపోద్ది. చూడండి ఎలా గెంతుందో. ఇప్పుడు కొంచెం బా చెవులని బాగున్నాయా అని అడిగావా? ఓ మాట్లాడేస్తుంది అదే నువ్వుతో. అన్ని రాఖీ కట్టడానికి వెళ్తున్నావా నువ్వు? ఓ చూడనని వీడియో ఆన్ చేసేసరికి ఎంత యాక్టివ్ అయిపోయిందో లెనీషా.
లే, అది అన్నీ దగ్గరికి వెళ్తుంది కదా.
వాళ్ళ అన్ని దగ్గరికి వెళ్తున్నానా? అవును, చెవులు కుట్టించడానికి మళ్ళీ మీరు కామెంట్స్ లో అనకండి మీ అత్తమ్మ వాళ్ళు రాలేదు, వాళ్ళు లేకుండా జరిపించేస్తారని అనుకుని ఫోన్ చేసామండి.
ఈ అన్న ఇది అన్నా చెల్లెల పండగ కదా.
అన్న చెల్లెల పండుగ వెళ్ళా, ఆహా చెవులు కుట్టించడానికి లేరు కదా, రమ్మంటే రాలే.
చెవులు చెవులు మేనమా కొట్టేస్తాడు కదా మరి. ఇంకా
అదే మేనమామ కుట్టేస్తారు. వాళ్ళైతే వద్దులే అమ్మ పండక్కి వినాయక చవితి వస్తుంది కదా అప్పుడు మీరే అక్కడికి వచ్చేయండి అన్నారు. సరే అని అనేసాం మేము. అలానే బావగారు కూడా పిలిచామన్నమాట. పిలిస్తే మీరు అలాగో వస్తారు కదా, ఈ జంజాల పండగ కదా, రాఖీలు కట్టుకోవాలి.
ఈ రాఖీ పండగ దీంట్లో ఉన్నాం, జంజాల పండగ కదా, ఇంట్లో వాళ్ళందరూ రా.
బా నవ్యకి ఏమొచ్చి వాళ్ళ బ్రదర్కి కట్టడానికి వెళ్ళాలి కదా, సో వెళ్ళేసి కట్టడం అవన్నీ ఉన్నాయిరా, ఇంకా మీరే వచ్చేయండి అంటే ఇంకా మేము కుట్టించేసిన తర్వాత వెళ్తున్నాం అనమాట. వచ్చామనమాట. పాపం గీతకి దారిలో వస్తున్నప్పుడు వామిటింగ్ అయిపోయింది, వామిటింగ్ అయిపోయింది.
ఏమైంది? అయ్యయ్యో, అవునా?
మా బావగారు, మా అక్క బుచ్చిగాడు నోహి హాయ్.
అలా తినేస్తారు దగ్గ కనికి కనిపిస్తుంది కాస్త నాకు లోపల దూరిపోయింది.
పెట్టు పెట్టు. Good girl.
wow,
కట్టు బిడ్డ చెయ్యు నాన్న, ఏదో
చెయ్యవురా,
సూపర్.
భయపడుతున్నాడు. లేదు నాన్న, అది
తిప్పులు గీత మట్టుకు అమ్మ చేపట్టు. ఇదిగో ఇలా కడలు.
సరిపోలేక వాళ్ళు డబ్బులు కదా ఇప్పుడు. ఆ పట్టు
అది తినిపేస్తుంది అయ్యా, చెయ్యి తీసి
వావ్. ఓ మళ్ళీ నీసమ్మ ఫస్ట్ రాఖీ పండుగ.
చెయ్యి
అదా అన్నకి అన్నకి చూడ.
సరేలే సరేలే,
లేదు లేదు
అలాగే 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 అమ్మ.
లేదు లేదు లేదు. ఇంకా వాళ్ళ డాడీను వాళ్ళ చిన్న కూతురు తినిపిస్తారట.
సూపర్ చూసావా?
నేను ఒకళ్ళు తినిపించాను కదా. హడ్చు
ఏటమ్మా?
నాన్నే చిన్న డాడీ నువ్వు తిని.
నాన్న డాడీ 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 నాన్న
అది good girl, good boy. Hi. యాక్చువల్గా ప్రీవియస్ వీడియోస్లో చెప్పాము ఫోన్ తీసుకున్నాము గిఫ్ట్ కింద ఇచ్చామని. అది నోహి చూపించు, ఇటుకంచి
చూపించరా నోహి, గిఫ్ట్ చూపించు.
బాక్స్ చూపించు, బాక్స్.
బాక్స్ చూపించు.
ఓపెన్ చేయకు, ఓపెన్ చేయకు, ఇలా చూపించు, ఇలా ఇలా పట్టుకో,
సో ఇది అన్నమాట గిఫ్ట్. వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు వాళ్ళ అన్నీకి ఇచ్చిన
పక్కన నిలబడు, పక్కన నిలబడు.
ఇలా నిల్చో, ఇలా నిల్చో, ఇలా నిల్చో.
గిఫ్ట్ అన్నమాట.
సూపర్.
సూపర్ నాన్న, సూపర్.
ఇంక ఇవన్నీ కట్టడానికి వచ్చేసరికి షీలానగర్ నుంచి ప్రహ్లాదపురం వెళ్ళాను. అక్కడికి నుంచి అక్కడికి దగ్గరే అనమాట. మ్యారేజ్ అయిన నుంచి ఇప్పటికి థర్డ్ టైం అనుకుంటా కట్టాను. మా అత్తమ్మ వాళ్ళ సొంత మేనల్లుడు.
ఇంకా
ఇంకా వీళ్ళు ఇద్దరు బ్రదర్సే అనమాట, సిస్టర్స్ ఎవరు లేరు. సో నేను పెళ్ళైన నుంచి ఇలా కడుతున్నాను. పెద్ద బ్రదర్కి ఎప్పుడు కట్టలేదు అనమాట, ఈ అబ్బాయి చిన్న అబ్బాయి. సో ఈ అన్నీకి ఎప్పుడు కట్టాను అనమాట. సో అప్పుడు గీతక ఏడుస్తుంది, అందుకే వాయిస్ అక్కడ లో చేసేసా.
మా ఆయనకైతే వాళ్ళ చెల్లి వచ్చి రాఖీ కడుతుంది అనమాట. దేవుడిచ్చిన చెల్లి. నువ్వు మేమే ఏమే రాఖీ కట్టు. తెల్లవారి నుంచి వెయిటింగ్ యాక్చువల్గా ఈ రాఖీ కోసం. మేమే బయటికి వెళ్ళిపోయాము, వదిన వచ్చిందంట ఆల్రెడీ, మళ్ళీ వచ్చింది అనమాట.
అవును మరి.
అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు
ఆడపిల్ల ఆడ తెచ్చిందే ఎంతలో ఎట్టేస్తావా?
ఇవ్వలేదు.
ఉండి డాడీకి వీడియో తీద్దాం లేనిసా.
ఏది
అగ్గిపెట్టి హారతి.
అందుకు అడుగుతాను.
యాక్చువల్గా మా అన్నీకైతే లేడనమాట, అందుకే మరి నేను ఏం చెప్పలేదు రాఖీ కట్టుకోరా ఏంటి అని. ఎందుకు ఏ సంవత్సరం నేను కట్టలేకపోతాను నాడికి.
లాస్ట్ ఇయర్ కట్టాడు.
వా కింది సంవత్సరం కట్టాను, ఆడున్నాడు. కోవా స్వీట్ మా ఆయన ఫేవరెట్ స్వీట్ అనమాట.
అదే నీదే
నేను కోవా తిన్నాను, నేను నువ్వే తింటావు.
తమ్ముడు
మా తమ్ముడు కళాఖండ్ తింటాడు, ఎలాంటి కోవాలు తింటాడు.
నేను కళాఖండ తింటాను.
కానీ ఆడికి ఈరోజు రవ్వ లడ్డు తిన్నావురా నేను చేసిన లడ్డు
గో మూడు తిన్నా తెల్లారి నుంచి ఈరోజు నోక ఏగలేదు అటు నాన్న అన్నాడు.
నచ్చాయా? ఎప్పుడు ఎంచుతారా? నేను ఏటి చేసిన మీరు ఎంచుతారు, మీకు అసలు వంటలు రావు యాతలు రావు. ఆశీర్వదిస్తా.
ఇవి మరి నువ్వేం తింటావు? రోజు క్యాంపులు ఎక్కువ వెళ్ళాలి, క్యాంపులు ఎక్కువ వెళ్ళాలి.
మా మా వదిన మరీ ముఖ్యతుంది ఎక్కువ.
అదో వస్తుంది.
బ్రో
డ్రెస్ ఉన్నాయి ఉన్నాయి
వద్దని
ఉన్ని ఉన్ని తీసుకో,
ఉన్నాయి.
వద్దని.
అన్నీ ఇచ్చినప్పుడు తీసుకోవాలి, అలాగొద్దా అనకూడదు.
ఆ, నా మా అక్క ఉంది, నేను ఇచ్చినట్టు మాట ఆడకుండా తీసుకోను. నేను అవుతున్నాను.
ఏం నేను ఇచ్చినాను నువ్వు తీసుకోలేదేంటి?
ఏరన్యా ఏ సెట్లో ఉన్నారో చెప్పు కరెక్ట్గా. షెడ్డే ఉంది అక్కడ, ఇంకేం లేదు.
ఇంకా మా రాఖీల పండుగ అయితే అయిపోయిందనమాట. ఇంకా మేము బయలుదేరిపోయాము return narsipatnam వెళ్ళిపోవడానికి. ఇస్తారులే నువ్వు. ఇక్కడైతే మా గీతమ్మ ఇంటి దగ్గర ఇంటి దగ్గర నుంచి ఇడ్లీ తెచ్చుకున్నాము పాప కోసం. సాంబార్ రైస్ ఇక్కడ ఇడ్లీ తింటాం మేమైతే. అలాగే ఇస్తాను, ఒక నిమిషం ఆగుతావా? మేమైతే ఇంకా నాన్స్ కానీ ఏమైనా తీసుకుందాం అనుకుంటున్నాము. ఈరోజు వెజ్, నాన్ వెజ్ తినకూడదు, నెక్స్ట్ మండే కదా తినమా.
ఏటమ్మా ఏటి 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 దొర్లేస్తాను ఏంటి
మళ్ళీ వీడియో ఇంటి దగ్గర షూట్ చేయడం అవ్వలేదు అనమాట. మా డాడీ వాళ్ళు రుబ్బులు చట్నీలు కట్టారు, వాటి తీయడం అవ్వలేదు. ఎలాగో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను కదా అని చెప్పేసి ఇక్కడ దారిలో ఒక డాబా ఉండి ఆగిపోయాము. మా గీతమ్మ లెనీషమ్మ కూడా ఇడ్లీ తింటుంది అనమాట. ఇది కొత్తగా పెట్టినట్టుకున్నారు అనకాపల్లి దగ్గరలో వచ్చేసినాం. అనకాపల్లి వచ్చేసాం కదా మనం, అనకా అనకాపల్లి ఎంట్రన్స్ అనమాట ఇది వచ్చేసరికి.
ఎంట్రన్స్ లో.
ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత చక్కగా రెస్ట్ తీసుకోవడమే, ఎక్కడక్కడ సర్దేసి. చిల్లీ మష్రూమ్ ఆర్డర్ పెట్టామన్నమాట. యాక్చువల్గా వెజ్కి వచ్చినప్పుడు మేము ఎప్పుడు మెయిన్ కోర్స్కే వెళ్ళిపోతాము, ఇలా స్టార్టర్స్ తినమన్నమాట. ఈరోజు తింటున్నాం, బాగా ఆకలి వేస్తుంది. యాక్చువల్గా ఈవినింగ్ నుంచి ఏం తినలే మేము.
ఇంటికైతే వచ్చామండి. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా అతనికి ఒక ఇక్కడ సిస్టర్ నర్సీపట్నం సిస్టర్ వచ్చేసరికి ఇప్పుడు పాప బర్త్డేకి కూడా వచ్చారనమాట. రాఖీ పంపించి యువతి ఫ్యాషన్స్ అని చెప్పేసి ఇక్కడ నర్సీపట్నంలో ఉంటుంది.
జ్యోతి ఫ్యాషన్స్.
మా ఆయన అన్ని అన్ని అని పిలుస్తుంది అనమాట సిస్టర్ వచ్చేసరికి. మొన్న రీసెంట్గా వచ్చారు, షాప్ ఓపెన్ చేశారని పిలవడానికి. మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ పంపి అప్పుడు లేము ఇప్పుడు లేము.
అప్పుడు లేము, ఇప్పుడు లేము.
ఆ సిస్టర్కి ఒకసారి వెళ్ళి మేము కనిపించాలి రేపో ఎల్లుండో. సో ఇది అండి, చూడండి ఆడుకుంటారు పిల్లలు. సో పక్కింటి వాళ్ళకి ఇచ్చేసినట్టున్నారు, వాళ్ళు తెచ్చి ఇచ్చారు మేము వచ్చిన వెంటనే. చాలా thanks sister. So ఈ వీడియో కూడా నేను ఎక్కడితే ఎండ్ చేసిస్తున్నా. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది, జర్నీ చేసి వచ్చాం కదా, చాలా టైర్డ్గా ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.